Hi friends, Bigg Boss 8 ఇంకొక 20 to 25 డేస్లో సీజన్ 8 స్టార్ట్ కాబోతోంది. సో నేను ఈ వీడియోలో మీకు ఆల్రెడీ తమ్నెల్ మీద మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది. అసలు విన్నర్ని ఎట్లా డిసైడ్ చేస్తాం? బిగ్ బాస్ వాళ్ళు డిసైడ్ చేస్తారా? నిజంగానే ఆడియన్ డిసైడ్ చేస్తున్నాడా? ఏం జరుగుతుంది? షో అనే దానికి ఇంత ఇంపార్టెన్స్ అనేది ఎందుకు ఉంటుంది? అసలు ఎన్ని కాంట్రవర్సీస్ వచ్చినా సరే, ఎన్ని గొడవలైనా సరే, ఎంత అసలు ఆల్మోస్ట్ ఇది హైకోర్టులో నడుస్తుంది అంటూ కూడా ఎంతో మంది కోర్టు మెట్లు ఎక్కినా సరే సీజన్ ఇప్పటి వరకు కూడా ఎందుకు ఆగిపోలేదు? ఇంత పాపులర్ అవటానికి రీజన్ ఏంటి? విన్నర్ నిజంగానే ఆడియన్స్ కోరుకున్న విన్నరేనా, లేకపోతే బిగ్ బాస్ టీం కోరుకున్న విన్నరా? ఎవరిని విన్నర్స్గా అనౌన్స్మెంట్ చేస్తారు? వీటికి సంబంధించి వాళ్ళు ఎంత డబ్బులు తీసుకుంటారు, ఎంత ఇస్తారు, ఎంత, ఇవన్నీ మనకు అవసరం లేదు. కానీ బట్ నేను ఈ విన్నర్ని ఎట్లా డిసైడ్ చేస్తామో అందులో ఉన్నటువంటి ఫ్యాక్ట్స్కు సంబంధించి మాత్రం ఒక ఆడియన్గా, ఎందుకంటే నేను ఖచ్చితంగా దీనికి సంబంధించి ఫస్ట్ సీజన్ తప్ప సెకండ్ సీజన్ నుంచి సెవెంత్ సీజన్ వరకు ఓటీటీతో కలిపి మొత్తం ప్రతి ఒక్కటి కూడా ఫాలో అవుతూ వచ్చాం, సపోర్ట్ చేస్తూ వచ్చాం, ఓట్లేస్తూ వచ్చాం. చాలా ఇంట్రెస్టెడ్గా షో స్టార్ట్ అయింది అంటే ఇంక అసలు ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు స్ట్రీమింగ్ను చూసాం. ఇక నైట్ వచ్చేటువంటి షోకి సంబంధించి టీవీలో టెలికాస్ట్ అయినప్పుడు కూడా వదిలిపెట్టకుండా చూసాం. కాబట్టి నిజంగానే మాకు నచ్చినటువంటి, అంటే మనకు నచ్చినటువంటి వ్యక్తి విన్నర్ అవుతాడా లేదా అనే దానికి సంబంధించి నా ఒపీనియన్స్ మొత్తాన్ని కూడా బిగ్ బాస్కు సంబంధించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. వాస్తవానికి నేను సెకండ్ సీజన్ కౌశల్ దగ్గర నుంచి మొదలు పెడితే మొన్న పల్లవి ప్రశాంత్ వరకు కూడా మెజారిటీ ఆఫ్ the winners నేను వీళ్ళు గెలుస్తారు, వీళ్ళని సపోర్ట్ చేయాలి, నేను వీళ్ళని సపోర్ట్ చేస్తా అనుకున్న వాళ్ళే విన్నర్స్ అయ్యారు. సో దాన్ని బట్టి ఎస్, గేమ్ అనేది చాలా జెన్యూను. అంటే వాళ్ళు టాస్క్ల ప్రకారంగా ఏ స్క్రిప్ట్లు ఉన్నా సరే, వాళ్ళకి ఏ రకమైనటువంటి స్క్రిప్ట్లు ఇచ్చినా సరే, వాళ్ళు లోపల ఇంటర్నల్గా ఏం చేసుకుంటున్నారో ఏందనేది మనకు అవసరం లేదు. కానీ మన కంటికి ఏదైతే కనిపిస్తుందో దాన్ని బట్టి డిసైడ్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇప్పటి వరకు జరిగినటువంటి సీజన్స్లో మాత్రం మెజారిటీ ఆఫ్ the people ఇష్టపడినటువంటి వ్యక్తులే విన్నర్ అయ్యారు అనే దానికి, నేను ఇష్టపడినటువంటి వ్యక్తులు కూడా విన్నర్స్ అయ్యారు కాబట్టి, వాళ్ళే విన్నర్స్ అయ్యారు కాబట్టి దీన్ని బట్టి మాత్రం ఖచ్చితంగా విన్నర్స్ని ఆడియన్ అనేవాడే డిసైడ్ చేస్తాడు అని మాత్రం నేను దాన్ని పక్కగా నమ్ముతాను. సో అయితే ఇక్కడ ఇక ఒక ఆడియన్గా నా ఆలోచన విధానం ఎలా ఉంటుంది బిగ్ బాస్ని చూసేటప్పుడు, దానికి సంబంధించి ఇప్పుడు బిగ్ బాస్ బిఫోరు అసలు వాళ్ళు ఏంటనేది మనకి ఎవరికీ తెలియదు. ఒకవేళ ఆర్టిస్టులు అయితే టీవీలలో చూస్తాం, సీరియల్ ఆర్టిస్టులు అయితే టీవీలలో చూస్తాం, మూవీ ఆర్టిస్టులు అయితే సినిమా థియేటర్లలో చూస్తాం, లేకపోతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చేసేటువంటి రీల్స్లలో చూస్తాం, వాళ్ళ యూట్యూబ్ వీడియోస్లలో చూస్తాం. ఇంతే తప్ప వాళ్ళు వ్యక్తిగతంగా ఎటువంటి వ్యక్తులు అనేది మాత్రం ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. కాబట్టి మనం అసలు అది ఏం మాట్లాడటానికి ఉండదు. ఎప్పుడు వాళ్ళు వన్స్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత డే 1 నుంచి వాళ్ళు మళ్ళీ ఎలిమినేట్ అయ్యే వరకు, లేకపోతే వాళ్ళు విన్నర్స్గా సెలెక్ట్ అయ్యేంత వరకు, విన్నర్స్గా ప్రకటించేంత వరకు వాళ్ళ బిహేవియరు, హౌస్లో వాళ్ళు బిహేవియర్ని, వాళ్ళు టాస్క్లు పెర్ఫామ్ చేస్తున్నటువంటి విధానాన్ని, వాళ్ళు హౌస్లో ఉంటున్నటువంటి తీరు, ఇతర వ్యక్తులతో ఆయా పరిస్థితుల్లో ఆయా సందర్భాల్లో వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మాత్రమే వాళ్ళని ఇష్టపడటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అమర్దీప్ అనేవాడు అసలు సీరియల్లో రామానా రామా క్యారెక్టర్ ఏదో ఉంటుంది ఆ సీరియల్ ఒకటి, అందులో చూసి టవల్ వేసుకొని వచ్చి పద్ధతిగా ఎట్లా పెడుతుంటే ఏమన్నా హోప్ ఉండేది అసలు, అబ్బా అసలు ఏమున్నాడు రా అనుకునేవాడిని. కాజల్ అనేటువంటి ఒక ఆర్జే తను మాట్లాడిన ఇంటర్వ్యూస్లలో కనిపించిన ఇవన్నీ చూసినప్పుడు అరే ఈ అమ్మాయి భలే మాట్లాడుతుంది, అరే ఈ అమ్మాయి ఈ సీరియల్స్కి అన్నిటికీ హీరోయిన్లకి ఈ అమ్మాయి డబ్బింగ్ చెప్తుందంట అని ఆ రకమైనటువంటి ఇంప్రెషన్ ఉండేది. తేజు కూడా తేజశ్రీ మడివాడ అనుకుంటా, తను చేసినటువంటి అప్పుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఆ సినిమా దగ్గర నుంచి ఆమె అప్పటి నుంచి ఆ తర్వాత ఆమె చేసుకుంటూ వచ్చినటువంటి సినిమాలు ఇవన్నీ చూసి ఆల్రెడీ నోన్ యాక్ట్రెస్, తను ఆల్రెడీ హీరోయిన్గా చేసింది అని ఒక ఇంప్రెషన్స్ ఉండే. సో ఇలాంటి వ్యక్తులు లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ బిహేవియర్స్ను చూసి నాకైతే మాత్రం లిటరల్గా ఫీజులు ఎగిరిపోయాయి. వామ్మో వీళ్ళేంట్రా స్వామి ఎంత డేంజర్ ఉన్నారు, అసలు ఎంత వరస్ట్ ఉన్నారు ఏంటి అని ఒక ఫీలింగ్ వచ్చేసింది. మరి వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళందరూ బాగా తెలిసిన వ్యక్తులే, మరి వాళ్ళని ఇష్టపడటానికి వాళ్ళ బిహేవియర్లు మాకు నచ్చలేదు, మేము ఇష్టపడలేదు. పైగా వీళ్ళు అసలు ఉండకూడదు ఈ హౌస్లో, అమ్మో వీళ్ళ బుద్ధి కరెక్ట్ సరిగా లేదు అని ఒక ఫిక్స్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు వచ్చేసింది. అట్లా డిసైడ్ అట్లా ఉంటుంది, వాళ్ళ వ్యక్తిత్వాలు వాళ్ళు చూపిస్తున్న దాన్ని బట్టి మాత్రమే డిసైడ్ అవుతాం అన్నమాట. ఇక కౌశలు గెలుపుకు సంబంధించి ఇప్పుడు చాలా కౌశల్ గెలిచిన తర్వాత అసలు బిగ్ బాస్ అనే దానికి ఒక స్టాండర్డ్స్ తీసుకొచ్చింది. బిగ్ బాస్ అంటే మాత్రం మొత్తం ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఒక టీవీ షోకి ఏంటి మరీ ఇంతనా అని ఒక మేనియా తీసుకొచ్చిన వ్యక్తి అయితే మాత్రం కౌశలే. ఆ టైంలో ఆ మిగతా వాళ్ళందరూ కూడా అతనితో బిహేవ్ చేసినటువంటి విధానం కూడా అట్లనే ఉండింది. మరి అట్లనే ఉండింది. తను వాటిని ఫేస్ చేస్తున్న విధానం కావచ్చు, లేకపోతే తను గేమ్ ఆడుతున్న తీరు కావచ్చు, టాస్క్లలో పెర్ఫామ్ చేస్తున్నటువంటి తీరు కావచ్చు, ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే తను వాటన్నిటిని భరించినటువంటి తీరు కావచ్చు, లేకపోతే ఇక వేరే వాళ్ళు బాగా చాలా ఇబ్బంది పెడుతూ మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే ఒక 7-8 మంది కలిసి గుంపులు గుంపులుగా వచ్చి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితుల్లోనే తను వాళ్ళ మీద రియాక్ట్ అవుతున్న తీరు, వాళ్ళందరి మీద అసలు ఇలాంటి మనుషులు ఇక్కడున్నారు ఈ హౌస్ లో అని చెప్పని నాగార్జున గారితో మాట్లాడుతున్న తీరు, లేకపోతే అది నానితో మాట్లాడిన తీరు, ఇవన్నీ చూసి అప్పుడు ఇంప్రెస్ అయిపోయాం. అది ఖచ్చితంగా హౌస్ లో తను బిహేవియర్ కావచ్చు, లేకపోతే తను ఆడుతున్నటువంటి తీరు కావచ్చు, ఎవ్వరూ కూడా అసలు ఇతను యాక్ట్ చేస్తున్నాడు, లేకపోతే ఇతను ఒక సింపతి ప్లే చేస్తున్నాడు, లేకపోతే ఇతను ఒక ఏదో అసలు చిన్న చిన్న విషయాలకు కూడా ఏదో హైప్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు, హైలైట్ అవుదామని చూస్తున్నాడు, అవేమీ అలాంటిది ఒకటి జరిగితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది, దాన్ని బట్టి డిసైడ్ అవుతాం. అలా కౌశల్ని గెలిపించడం జరిగింది. తర్వాత శ్రీముఖి విషయానికి వస్తే, శ్రీముఖి రాహుల్ సిప్లిగంజ్కి పడినప్పుడు శ్రీముఖి బిహేవియర్ కూడా బా శ్రీముఖి ఏంటి శ్రీముఖి అనుకున్నాం, కానీ శ్రీముఖి బిహేవియర్ చూసినప్పుడు కూడా అమ్మ బాబోయ్ అని ఒక ఫీలింగ్ వచ్చేసి ఉండే. శ్రీముఖి అంటే మరి పెద్ద యాంకరే, చాలా మూవీస్కి సంబంధించి కావచ్చు, లేకపోతే టీవీ షోస్కు సంబంధించి కావచ్చు. 24 గంటలు టీవీ పెట్టినప్పుడు ఏదో ఒక సందర్భంలో శ్రీముఖి షో వస్తూనే ఉండేది. మరి బిగ్ బాస్ షోలో ఆమె బిహేవియర్ చూసినప్పుడే నచ్చలేదు. రాహుల్ సిప్లిగంజ్ యొక్క బిహేవియర్ చూసాం, నచ్చింది. నేను ఒక్కడిని చెప్పేది కాదు కదా ఇది. సో ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేసాం అలా. తర్వాత అభిజిత్ డిసైడ్, ఇంకా అసలు వేరే తిరుగులేదు. బిందు మాధవి డిసైడ్ అయిపోయింది. పల్లవి ప్రశాంత్ గురించి మాట్లాడతా. అయితే ఇక్కడ మాత్రం నా పర్సనల్గా మాత్రం సింగర్ రేవంత్, విజే సన్నీ వీళ్ళ సీజన్స్లో మాత్రం అసలు ఎవరిని సపోర్ట్ చేయాలి ఆ ఫైనల్ కంటెస్టెంట్ల విషయానికి వచ్చినప్పుడు చాలా ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి వీళ్ళ బిహేవియర్లో. కానీ మిగతా వాళ్ళందరూ కూడా అట్లనే తయారయ్యే వరకు వాళ్ళకి వీళ్ళే విన్నర్స్ అయ్యారు. అసలు వాస్తవానికి విజే సన్నీకి మన షణ్ముఖ్కి వీళ్ళ సీజన్ జరిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా షణ్ముఖ్ని కొన్ని రోజులు సపోర్ట్ చేయాలనిపించి ఉండే. కానీ అతని వ్యక్తిత్వం పరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఒక ఆడియన్కి రాలేదు. కానీ సిరి హనుమంతుతో ఆ బిహేవియర్ ఉందో, అది సిరి హనుమంతు ఓవర్ యాక్షనే కావచ్చు, అది షణ్ముఖ్ చేసినటువంటి అతి. పైగా వీళ్ళిద్దరికి ఆల్రెడీ బయట వాళ్ళ వాళ్ళ మనుషులు ఉన్నారు. సిరి హనుమంతుకి శ్రీహాన్ ఉన్నాడు, షణ్ముఖ్ జస్వంత్కి ఏమో దీప్తి సునైనా అనే అమ్మాయి ఉంది. ఇవన్నీ పట్టించుకోకుండా కూడా వాళ్ళు అంత ఆ 70 mm ఫ్రేమ్ లాగా అంత పెద్ద టీవీ షోలో వాళ్ళు చేస్తున్నటువంటి బిహేవియర్ అనేది ఇంకా శృతి మించిన తర్వాత ఇక డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. అలాగని చెప్పని విజయ్ అనేది గొప్పగా ఉంది బిహేవియర్ అనేది ఏం లేదు, చాలా ఎర్రర్స్ ఉన్నాయి. ఆ కాజల్ వాళ్ళు వీళ్ళంతా ప్రవర్తన, ఇంకా మానస్ బెటర్ అనిపించాడు కానీ. సో ఇలా అనమాట నాకు వాళ్ళ సీజన్ ఒకటి, రేవంత్ వాళ్ళ సీజన్ ఒకటి. అప్పుడు సపోర్ట్ అనేది కొన్ని రోజుల వరకు కంటిన్యూ వచ్చి తర్వాత డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. ఇంకా వీళ్ళు ఎవరైనా ఏం లేదు ఈ సీజన్లలో అనిపించుండే. ఇక లాస్ట్ సీజన్ పల్లవి ప్రశాంత్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు అసలు ఒక్కొక్కళ్ళు పల్లవి ప్రశాంత్ అనే విషయాన్ని అసలు ఎట్లా ఇలాంటోడు రావద్దు, అసలు ఇలాంటోడు అవసరం లేదు, అసలు అమ్మో వీడి కదా ఇట్లా చేసేస్తున్నాడు, అమ్మో వాడు అట్లా చేసేస్తున్నాడు, ఎంత నటుడు, అసలు స్కామరు. ఇంకా రివ్యూలు కొంతమంది రివ్యూలు ఇచ్చే వాళ్ళు అయితే అదేదో పని కట్టుకొని ఇంకా పల్లవి, నేను కొన్ని వెబ్సైట్లు కూడా చూసినాను, ఇప్పటికీ స్టిల్ పల్లవి ప్రశాంత్ దొంగనే రాస్తారు. ఇప్పటికీ కొంతమంది రివ్యూవర్స్ వీడు పెద్ద స్కామర్ అనే అంటారు పల్లవి ప్రశాంత్. ఎందుకు ఇప్పుడు అయిపోయింది, చాలా కాలం అయింది, ఇంకా ఎందుకు పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి గురించి స్టిల్ ఇప్పుడు కూడా మాట్లాడుకోవటం? ఒక వ్యక్తి అయితే, ఒక రివ్యూవర్ అయితే డైరెక్ట్ గా చూసారా పల్లవి ప్రశాంత్ గురించి ఇప్పుడు ఎట్లాంటి కామెంట్లు వస్తున్నాయో మాట్లాడుకుందాం రండి స్కామర్ గురించి అంటూ మాట్లాడుతున్నాడు. పల్లవి ప్రశాంత్ గెలవటానికి, పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేయటానికి అంత పిచ్చోళ్ళ ఏం లేరు. అతను యాక్టింగ్ చేస్తుంటే అతను చేస్తున్నటువంటి యాక్టింగ్ను కూడా గ్రహించలేనంత అమాయకులు కాదు బిగ్ బాస్ను చూసేటోళ్ళు, సపోర్ట్ చేసేటోళ్ళు. ఫర్ your kind information, A review ఇచ్చే వాళ్ళకైనా సరే కొంచెం కాన్షియస్గా ఉండాలి మీరు. పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తిని ఇప్పుడు వీడు రైతు పేరు పెట్టుకుని సింపతి గెయిన్ చేశాడు, రైతు పేరు పెట్టుకుని సింపతి గెయిన్ చేశాడు. ఒరే వాడు రైతే, వాడు కాదా? రైతు కాదా? రైతే కదా. రైతు కాబట్టి రైతు అనేవాడు తను చేస్తున్నటువంటి పనికి సంబంధించి ఏం చేసినా సరే తప్పులేదు. ఇక నాకు అంటే వాడు ఏం చేసినా సరే వాడు రైతు అనేదాన్నే చూపించుకున్నాడు తప్ప ఇంకోటి ఏం చేయలేదు. ఇప్పుడు ఏది కొన్ని కొన్ని పాత నిబ్బా నిబ్బి చేష్టలు ఉన్నాయి చూసారు, కొన్ని ఏదో మట్టి తినడము, లేకపోతే ఇన్స్టా రీల్స్లో అన్నపూర్ణ స్టూడియోస్ చుట్టూ తిరగడము, ఇవన్నీ చూస్తే ఏంట్రా ఇది ఇంత తిక్కలోళ్ళలాగా ఉన్నాడని అనుకున్నామే తప్ప వీడు వరస్ట్రా అని చెప్పేసి చెప్పని ఎట్లా అంటాం? లేదా పెచ్చోళ్ళలాగా ఉన్నాడే అనుకుంటామే తప్ప. సరే బిఫోర్ ఎట్లా ఉన్నాడనేది మనం అసలు బిగ్ బాస్ వాళ్ళు ఒక ఛాన్స్ ఇచ్చారు, ఎవరికి తెలుసు అసలు పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి విన్నర్ అవుతాడు అనేది ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు అవకాశం రావటమే గ్రేట్ అని అనుకున్నాం. అవకాశం వచ్చింది, వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత టాస్కుల వైజ్లో కానీ, తను బిహేవియర్ వైజ్లో కానీ, తను ఇప్పుడు తను నటుడే, పెద్ద స్కామరు, గ్యాంబ్లరు, ఆర్టిస్టు, ఫేకు. శివాజీ అనే వ్యక్తికి తెలియదా తను ఎట్లాంటి వాడు అనేది? శివాజీ అంటే దగ్గర దగ్గర 50 సంవత్సరాల వ్యక్తి ప్రత్యక్షంగా మనం ఎంతవరకు చూస్తున్నామో మనకి ఎంతవరకు చూపిస్తున్నారో తెలియదు, కానీ మరి శివాజీ అనే వ్యక్తికి, అంత పెద్ద సీనియర్ యాక్టర్కి తెలియదా పల్లవి ప్రశాంత్ ఎట్లాంటి వాడు అనేది? పోనీ తర్వాత వీళ్ళ టీంలో మిగతా వాళ్ళకి తెలియదా? ఎవరెవరైతే ఉన్నారో ఎవరికి తెలియదా ఆ ప్రశాంత్ ఎట్లాంటి వాడు అనేది? సో ఇవన్నీ మీరు అంటే వాళ్ళందరూ మరి ఎట్లా ఫ్రెండ్స్ అయ్యారు? వీడు యాక్టర్ అయిన తర్వాత ఎంత పెద్ద ఫేక్ వ్యక్తి అని చెప్పి అనుకుంటే, ఒకవేళ ఇది కూడా కాదు, ఎవరు ఎన్ని చెప్పినా సరే ఆ గేమ్ జరుగుతున్న రోజులు కూడా పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి బాధితుడిగానే మిగిలిపోయాడు కొన్ని కొన్ని చాలా సందర్భాల్లో. అది ఎవరో ఇచ్చిన సింపతి కాదు. రితికా రోజా, రతికా రోజా, ఆ రతికా రోజా అనే అమ్మాయి ప్లే చేసినటువంటి గేమ్ ఉంది చూసారా. రతికా రోజుని ఎవరు మర్చిపోరు పల్లవి ప్రశాంత్ విషయంలో. ఫర్ your kind information, మీరు ఇప్పుడు అందరూ కూడా రతికా రోజుని మర్చిపోయి ఉంటారు, కానీ పల్లవి ప్రశాంత్ దొంగ, పల్లవి ప్రశాంత్ దొంగ, పల్లవి ప్రశాంత్ దొంగ అనే దాని మీదే ఉండటమే అలాగే ఉండిపోయారేమో. కానీ పైగా అమర్ అనే వ్యక్తి, కనీసం అమర్ అనే వ్యక్తిని ప్రతోళ్ళు తిడుతున్నారు కదా అని చెప్పని మీరు సపోర్ట్ చేస్తున్న వ్యక్తిని అందరూ తిట్టేశారు కాబట్టి దాన్ని కూడా తట్టుకోలేక ఇంకా పల్లవి ప్రశాంత్ దొంగ అంటూ ఉన్నారేమో. కానీ పల్లవి ప్రశాంత్ యొక్క బిహేవియర్ని, పల్లవి ప్రశాంత్ యొక్క గేమ్ని, పల్లవి ప్రశాంత్ టాస్క్లలో పెర్ఫార్మెన్స్ని, పల్లవి ప్రశాంత్ ఇతరులతో బిహేవ్ చేసినటువంటి విధానం, 100 రోజులే యాక్ట్ చేశాడా, 105 రోజులే యాక్ట్ చేశాడా? మళ్ళీ బోలే బోలే ఎందుకు సపోర్ట్ చేస్తాడు? సరే, వీళ్ళందరికీ రైతు అనే ఒక కన్సర్న్తో సపోర్ట్ చేశారే అనుకుందాం. బయట చూసే ఆడియన్ మాత్రం పొరపాటును కూడా అలా ఉండడు. మరి అప్పుడు అట్లా అనుకుంటే నూతన్ నాయుడు యొక్క బిహేవియర్ అనేది ఎట్లా ఉంటుంది అనేది మనకు హౌస్లోకి వెళ్ళేంత వరకు కూడా తెలియదు. మరి నూతన్ నాయుడు మధ్యలో వెళ్ళిపోయాడు. నూతన్ నాయుడు ఉన్నా సరే విన్నర్ అయ్యేవాడు కాదు, ఎందుకంటే కౌశల్ is the hero ఆ ఎపిసోడ్లో, ఆ సీజన్కి. అలా ఉంటుంది. మనం డిసైడ్ చేయటం ఎవరు అంటే ఎవరు ఫేస్ చేస్తున్నారు ఇబ్బందులను, ఎవరు ఫేస్ చేస్తున్నారు, ఎవరు ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు, సిచ్యువేషన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా. ఇంకొకటి ఏంటంటే పల్లవి ప్రశాంత్ తనకు వచ్చినటువంటి ఎవరైతే నిందలు మోపే ప్రయత్నం చేస్తున్నాడో వాళ్ళకి ఇస్తున్నటువంటి క్లారిటీ ఏదైతే ఉందో చాలా పక్కాగా ఉండింది, చాలా క్లియర్గా ఉండింది. అరే ఆ పజిల్స్ సెట్ చేసే గేమ్లో అతను జస్ట్ ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, అట్లా పెట్టుకొని అట్లా చూస్తే అది సెట్ చేసిన తీరు చూసి మిగతా వాళ్ళు అక్కడున్న వాళ్ళకే మైండ్ మింగింది. మరి ఇంకేంటి, లేకపోతే కొన్ని కొన్ని కాన్సన్ట్రేటెడ్ గేమ్స్ ఉన్నాయి. సో టాస్క్లలో అంత బాగా పెర్ఫామ్ చేస్తున్నాడు. ఒకవైపున ఈ అమర్ అనేవాడు చాలా వరస్ట్, నీచాతి నికృష్టం, ఇంకా అసలు ఇక వాడికి చెప్పకూడనంత విధంగా బిహేవ్ చేస్తున్నాడు పల్లవి ప్రశాంత్తో. మిగతా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి తగ్గట్టు అబ్బా అసలు వాళ్ళ టీంలో క్యాండిడేట్ల పేర్లు చూడండి ఎట్లా ఉంటాయో. ఒక శోభా శెట్టి, ఒక ప్రియాంక జైన్, ఒక అమర్, ఒక రతికా రోజ్, ఇలాంటి వాళ్ళని, ఇలాంటి క్యాండిడేట్లు అందరూ కూడా ఇంకా మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలుసు వీళ్ళ యొక్క వరస్ట్ బిహేవియర్ అనేది ఎలా ఉందనేది మనం ఆల్రెడీ చూసాం. నేను నెత్తి నోరు బాదుకుంటూ కూడా నేను ఇంతకుముందు ఇచ్చిన రివ్యూస్లో కూడా మాట్లాడినా. సో వీళ్ళని ఫేస్ చేసిన తీరు, వీళ్ళు ఎంత వరస్ట్గా బిహేవ్ చేసినా సరే వాళ్ళని హ్యాండిల్ చేసిన తీరు, ఇవన్నీ కూడా ఫస్ట్లో ఎవరు విన్నర్ అవుతాడేమో ఒకనొక టైంలో అనిపించుండే, శివాజీ గారు విన్నర్ అవుతారని చెప్పి ఒకనొక టైంలో అనిపించుండే. తర్వాత పల్లవి ప్రశాంత్ అన్ఎక్స్పెక్టెడ్గా పల్లవి ప్రశాంత్ క్రేజ్ పెరిగింది. ఆ టాస్క్లలో బిహేవ్ చేస్తున్నటువంటి తీరు కావచ్చు, లేకపోతే ఓవరాల్గా అన్నీ చూసుకున్నప్పుడు అరే మనం ఛాన్స్ దొరకటమే గ్రేట్ అనుకుంటే ఏంటి ఇప్పుడు నాకు అర్థం కాదు. పల్లవి ప్రశాంత్ అనేవాడు హౌస్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అసలు ఆ రోజు ఇన్సిడెంట్కు సంబంధించి పల్లవి ప్రశాంత్ యొక్క ప్రమేయం ఎంతవరకు ఉందనేది అందరికీ తెలుసు. జైలుకి వెళ్ళగానే దోషి, ఫ్యాన్స్ అనేవాళ్ళు అక్కడ నా కోసం వెయిట్ చేస్తుంటే నన్ను అయినా సరే వాళ్ళని కలవనీయకుండా పోలీసు వాళ్ళు చేస్తున్నారు అనే ఒక ఆలోచనే తర్వాత జరిగినటువంటి పరిణామాలకు కారణం. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చూడటానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు బిహేవ్ చేసినటువంటి విధానానికి పల్లవి ప్రశాంత్కి సంబంధం అంటే మాత్రం అది ఎవరికి, అది వాళ్ళ యొక్క విజ్ఞతకు వదిలేసుకోవడమే. ఇప్పుడు పల్లవి ప్రశాంత్కి ఒక ఫేమ్ వచ్చింది. పల్లవి ప్రశాంత్ తన ఫేమ్ని ఆ ఫేమ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. తను ఒక ఏదైతే లైఫ్లో అంటే ఇప్పుడు ఏంటి, రైతు అనేవాడు ఆ ఫేమ్లో బతకూడదు. ఇక వాడు ఇంకా అడుక్కు తింటూనే ఉండాలా, లేకపోతే మొత్తం ఆ తట్టా బుట్ట వేసుకొని ట్రాక్టర్లో పట్టుకొని తిరుగుతూనే ఉండాలి, ఎట్లనే ఉండాలి, ఆ మాసిపోయిన బట్టలు వేసుకొని ఉండాలా, తలకు కట్లు కట్టుకొని తిరుగుతూ ఉండాలా, గంప కార అరకలు వేసుకొని లేకపోతే కోళ్ళు కుక్కలు అనుకుంటూ తిరుగుతూ ఉండాలి తప్ప వాడు ఒక ఫేమ్లోకి రాకూడదు, వాడు ఆ ఇదిని ఎంజాయ్ చేయకూడదు. అలాంటి మనస్తత్వాలు ఉంటే ఎట్లా? వాడికి అవకాశం దొరికింది, సక్సెస్ అయ్యాడు, పైసలు వచ్చినాయి, దానికి తగ్గట్టు ఒక పాపులారిటీ వచ్చింది తనకు చేసిన. ఇప్పుడు ఏంటి, రైతులకు డబ్బులు ఇస్తానన్నాడు బ్రో, ఆ డబ్బులు ఇవ్వలేదు. క్యాన్సర్ పేషెంట్లకు డబ్బులు ఇస్తానన్నాడు కౌశల్, వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వలేదు. ఇవన్నీ మాట్లాడుకుంటూ ఏదేదో పిచ్చి పిచ్చిగా ఆలోచనలు చేసేసుకొని ఇప్పుడు వేసే మనం ఎవరు బ్రో లెక్కలు అడగటానికి? సరే వాడు ఇస్తా అన్నాడు, ఎవరికి ఏమేం చేస్తున్నాడో, ఎందుకు ఏం చెందుతున్నాడు అనేది కూడా మనకేం సంబంధం? యూట్యూబర్లు అందరూ ఇంటికి వెళ్తే వాళ్ళు విస్తారంగా మాట్లాడారని చెప్పని రకరకాలుగా పల్లవి ప్రశాంత్ గురించి. సో సరే ఆఫ్టర్ బిఫోర్కి సంబంధించి కాదు, కానీ హౌస్లో బిహేవ్ చేస్తున్నటువంటి తీర్ని పిన్ టు పిన్ అబ్జర్వ్ చేస్తాడు బిగ్ బాస్ ఆడియన్. అంత సింపుల్గా సపోర్ట్ అనేది ఉండదు. అంత సింపుల్గా ఏదో అతను ఫేక్గా యాక్ట్ చేస్తున్నా సరే కనిపెట్టలేకపోవడము, సింపతి గెయిన్ చేసేలా బిహేవ్ చేస్తుంటే అది కనిపెట్టలేకపోవడము, లేకపోతే అక్కడ యాక్టింగ్ చేస్తుంటే అది కూడా కనిపెట్టలేకపోవడము, గుడ్డిగా సపోర్ట్ చేయటము, ఇట్లాంటిదంతా ఉండదు. ఆడ జెన్యున్ ఎంత చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తాము. క్లియర్గా అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రమే సపోర్ట్ అనేది ఉంటుంది. ఆ తర్వాతే ఆ సపోర్ట్ అనేది తను బిహేవియర్ మధ్యలో చేంజెస్ అయిపోతున్నా సరే వీళ్ళు ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయని తెలిస్తే మాత్రం ఆగిపోతుంది. విన్నర్ అనేవాడు పర్ఫెక్ట్ గా ఉన్నవాడే. ఒకవేళ అందరూ వరస్ట్గానే ఉంటే ఆ వరస్ట్లో the best worst, best one ఎవరు, అలా ఉంటది. అది కూడా జరిగినాయి కొన్ని కొన్ని సీజన్స్లో. అందరూ దరిద్రంగానే ఉన్నారు, ఏడులో ఎవడో ఒకటి రా బాబు అనుకొని. సో అలాగే ఉంటుంది తప్ప మీరు అనుకున్నట్టు సింపతి స్టార్స్ గెలవడము, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి గెలవడము, అక్కడ ఓన్లీ బిగ్ బాస్ అనుకున్న బిగ్ బాస్ వాళ్ళు అనుకున్న వాళ్ళు గెలవడము, అట్లాంటి ఏమేమి ఉండదు. అలాంటిదే కనుక ఉంటే స్టిల్ బిగ్ బాస్కి అంత క్రేజ్ అనేది ఏర్పడదు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. బిగ్ బాస్ సీజన్ 8 ఒక 20 to 25 డేస్లో స్టార్ట్ అవుతుంది. Let's hope for the best. Reviews అనేది మాత్రం ఖచ్చితంగా పక్కాగా ఇస్తూ ఉంటాను.
మనం ఒక వ్యక్తిని సపోర్ట్ చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తాం కాబట్టి ఎవడెవడో చెప్పే విషయాలన్నీ మాత్రం నమ్మకండి. మీరు ఏదైతే ఇప్పటి వరకు కూడా మీరు బిగ్ బాస్ని ఎట్లా అయితే చూసుకుంటూ వచ్చి ఆదరించారో అది ఖచ్చితంగా అది ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళకి దానికోసం ఎప్పుడూ రెడీగానే ఉంటారు కాబట్టి let's hope for the best. Thank you so much.